V30 pro మొబైల్పై local18 ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది. ఈ మొబైల్ ప్రత్యేకత ఏంటి, ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయో ప్రమోటర్ను అడిగి తెలుసుకుందాం.
Hi friends, good evening. Nandini mobile store మాది, వేములవాడ మున్సిపల్ ఆఫీస్ పక్కన. ఈ vivo v30 pro కొత్త మోడల్ వచ్చింది ఇది. ఈరోజు మనం దీని గురించి తెలుసుకుందాం. ఇది ఫస్ట్ వచ్చేసి మనకు మెయిన్ థింగ్ ఏంటంటే vivo వి సిరీస్లో ఫస్ట్ టైం జైస్ లెన్స్ అని వస్తుంది మనకి ఇది. అండ్ 50 MP main camera ఉంటుంది with Sony sensor, VGS true colour main camera, 50 MP professional Zeiss portrait lens camera ఉంటుంది and 50 MP wide angle lens camera ఉంటుంది. ఫ్రంట్ కెమెరా ఆల్సో 50 మెగా పిక్సెల్ ఉంటుంది. ఇది మనకు న్యూ మోడల్ 3D డిజైన్తో వస్తుంది, Andaman blue colour and studio quality portrait lights వస్తుంది. ఇది studio quality aura light new model. And మనకి ఫోన్ వచ్చేసి మెయిన్గా బ్యాటరీ 5000 mAh ఉంటుంది, 80 watts flash charger, Zeiss 6 portrait లెన్స్తో పాటు వస్తుంది. Biotar style, sonar, planar, Distagon, cinematic, cine flare portrait. దీనిలో మనకు కొత్త ఆప్షన్ ఏంటంటే సినిమాటిక్ వీడియో కూడా వస్తుంది మనకు సినిమాటిక్ పోర్ట్రేట్ స్టైల్లో. ఇది మనకు MediaTek Dimensity 8200 ప్రాసెసర్తో వస్తుంది. Android 14 without box and 42,000 price ఉంటుంది స్టార్టింగ్ ప్రైస్. 47,000 వచ్చేసి 12 plus 512 GB RAM ఉంటుంది. 8 plus 250 GB 42,000 ఉంటుంది మనకి. మొబైల్ తీసుకుంటే మీకు మొబైల్తో ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. మీకు ఇన్సూరెన్స్లో కూడా మీకు 40% డిస్కౌంట్ అమౌంట్ ఉంది. కంపెనీ vivo కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తుంది మీకు. చాలా ఆన్లైన్ బ్రాండ్స్ మరియు ఆఫ్లైన్ బ్రాండ్స్ లభించును. అండ్ మా మొబైల్ రిపేర్ కూడా అవైలబుల్ ఉన్నది. మీకు కావాలంటే మా ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. మా మొబైల్ నెంబర్ మీకు ఇస్తాము. బెస్ట్ ఆఫర్స్ ఎల్లప్పుడూ ఉంటాయి మా దగ్గర. Please visit our store, Nandini mobile store, 8179106596. Online ద్వారా ఆఫ్లైన్ ద్వారా కాంటాక్ట్ కాగలరు.
ఎప్పుడెప్పుడు షాప్ ఓపెనింగ్ టైమింగ్స్ ఎట్లా ఉంటాయి?
షాప్ ఓపెనింగ్ టైమ్స్ వచ్చేసి మార్నింగ్ 9:30 to night 9 వరకు ఉంటుంది ఓపెన్. ఇది new model design, 3D design వస్తుంది, అండమాన్ బ్లూ కలర్. దీనిలో 3D particle design ఉంటుంది మనకు 3 షేప్లో. అండ్ ఇది వచ్చేసి మెయిన్గా మనకు Zeiss lens, Zeiss logo. Zeiss lens మన బెనిఫిట్ ఏంటంటే మీకు మల్టీ స్టైల్లో పోర్ట్రేట్ ఫోటోస్ తీసుకోవచ్చు. ఇవి 6 జైస్ స్టైల్ పోర్ట్రేట్స్. ఫస్ట్ వచ్చి జైస్ బయోటార్, ఇది 50 mm పోర్ట్రేట్ వస్తుంది. ఇది జైస్ సోనార్ పోర్ట్రేట్, ఇది ప్లేనార్, డిస్టోగాన్, ఇది సినీ ఫ్లేర్, ఇది సినిమాటిక్.
అండ్ వీడియోలో కూడా మనకి సినిమాటిక్ పోర్ట్రేట్ వీడియో ఆప్షన్ కూడా ఉంటుంది. ఇది cinematic portrait video. And display మన మీద వచ్చేసి ఇది 1.5K result display ఉంటుంది. పీక్ బ్రైట్నెస్ వచ్చేసి 2800 నిట్స్. ఇది హైయెస్ట్ ఇంతవరకు ఈ బడ్జెట్లో ఈ అంత బ్రైట్నెస్ లెవెల్స్ ఏ మొబైల్ కూడా లేదు మీకు. అండ్ 1.5K resolution వస్తుంది డిస్ప్లే కూడా. ఈ ప్రైస్లో మీకు జైస్ లెన్స్ కెమెరా కూడా ఏ బ్రాండ్లో లేదు. ఓన్లీ vivo లో ఇంతకుముందు ఎక్స్ సిరీస్లో ఉండే, ఇప్పుడు ఈ సిరీస్లో ప్రొవైడ్ చేస్తుంది మన కంపెనీ. ఇది మీకు బడ్జెట్ చాలా బెటర్ ఆప్షన్ ఇది. అండ్ స్టూడియో క్వాలిటీ ఆర్ఆర్తో పాటు వస్తుంది ఇది. ఆర్ఆర్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది స్టూడియో క్వాలిటీ ఆర్ఆర్. దీనిలో మనకు కలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, వామ్, కూల్. ఇది వచ్చేసి మనం మెయిన్గా వితౌట్ బాక్స్ ఆండ్రాయిడ్ 14 వస్తుంది. ఆండ్రాయిడ్ 14, ఫండ్ వచ్చేసి 14 వర్షన్.